హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పంతొమ్మిది రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో ఆవాల నూనె ఉంటుంది కదా, ఆవ నూనె అదైతే మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకు పనిచేస్తుంది అంటే చెప్తాను. ఫస్ట్ అయితే ఇలా ఒక పప్పు గరిటె తీసుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆవ నూనె అయితే పోయండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా ఇలా మెత్తగా దంచేసి ఈ ఆయిల్ అయితే వేయండి. ఇది మనకి ఎప్పుడైనా ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళ దగ్గర నొప్పి పట్టేసినట్టుగా అలా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఎటువంటి టాబ్లెట్స్ వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా చేసి చూడండి. మనకి నొప్పి అనేది చాలా తొందరగా తగ్గిపోతుంది అనమాట. ఇలా ఆవ ఆవ నూనెలో ఈ వెల్లుల్లిపాయలు వేసేసి బాగా ఫ్రై అయ్యేటట్టుగా వేడి చేయాలన్నమాట. అంటే మనకి డీప్ ఫ్రై అయితే ఎలా ఒట్టిగా అయిపోతాయో ఆ విధంగా అయితే కావాలి. ఒక ఐదు నిమిషాలు సిమ్లోనే పెట్టేసి ఈ విధంగా ఫ్రై మాదిరి చేసేసేయండి. తర్వాత ఇది బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు ఇప్పుడు పసుపు వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయండి. మనకి ఎక్కువగా కావాల్సి దీన్ని ఎక్కువగా చేసి పెట్టేసుకోవచ్చు. ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దాము. ఐదు నిమిషాల తర్వాత ఇదిగోండి ఇప్పుడైతే గోరువెచ్చగా అయిపోయింది అనమాట. మీకు వీలైతే ఈ పొట్టునంతా తీసేసుకోండి, లేదు అన్న పొట్టును అలానే పెట్టేసుకొని ఒక డబ్బాలకి ఎక్కువగా కాంచుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. అలాగే మనకి ఎప్పుడు కీళ్ళ నొప్పులు అలా ఎప్పుడు వచ్చినా కూడా కూడా మనకు అప్పటికప్పుడు మనము అప్లై చేసుకోవడానికి అయితే బాగుంటుంది, ప్రతిసారి చేసుకునే పని లేకుండా. మనకి ఎప్పుడైనా ఇలా కీళ్ళ దగ్గర కానీ ఇలా వేళ్ళ దగ్గర కూడా, వేళ్ళు కూడా ఒక్కొక్కసారి నొప్పి పుడతా ఉంటాయి. ఇలా వేళ్ళకు ఇలా గెనుపుల దగ్గర అంటాం కదా, అక్కడ కూడా కీళ్ళ నొప్పులు మాదిరి లాగినట్లుగా నొప్పి ఉంటాయి. మనం పట్టుకోవడానికి కూడా గ్రిప్ ఉండదన్నమాట. అలాంటప్పుడు ఇలా ఆయిల్ కనుక మనము అప్లై చేసుకున్నాం అనుకోండి, చాలా తొందరగా రిలీఫ్ అయితే ఉంటుందన్నమాట. ఎటువంటి టాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేకుండా నొప్పి అయితే మాయమైపోతుంది. ఎటువంటి కీళ్ళ నొప్పులున్నా, వాయు నొప్పులున్నా, ఏ నొప్పులున్నా సరే ఈ విధంగా అయితే ఒకసారి ఆవ నూనెను అప్లై చేసుకొని చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా బాగా పనిచేస్తుంది ఈ ఆయిల్ అయితే, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కూడా తీసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా మన ఇంట్లో మనం ఏ హనీ అయితే వాడతామో ఆ హనీని అయితే వేయండి.
తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇలా అంటే అతుక్కొని పోతుంది కదా. ఇదైతే ఇప్పుడైతే మనకు చూడడానికైతే ఇది ఒరిజినల్ అనిపిస్తా ఉంది. ఇది ఒరిజినల్ కాదనేది టెస్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఈ హనీలో ఈ విధంగా వాటర్ అయితే పోయండి. వాటర్ పోసినప్పుడు ఇది వాటర్లో కలవకుండా అలానే ఉంది చూడండి మధ్యలోనే. ఇది మంచిదన్నమాట. మనము ఇది అంతా కలిసిపోతే ఇది మంచిది కాదు అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే దీంట్లో పాకం కనుక బెల్లం పాకం కలిసి ఉంటే మనం ఇలా అన్నామనుకోండి ఉండలా కావాలన్నమాట. కానీ ఇది నేను ఎంత అన్నా ఉండలైతే కావడం లేదు చూడండి. ఉండలు కాకుండా అలానే ఉంటుంది, కానీ ఆ మనకి వాటర్లో కలవడం లేదు. అలాగే ఇలా దగ్గరికన్నా కూడా ఉండ కాదనమాట. మనం బెల్లం పాకం అయితే ఇలా అనంగానే ఉండ అయిపోతుంది. ఈ టెస్ట్ చేసి మీరైతే హనీ ఒరిజినల్ కాదా అనేది తెలుసుకోండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం కర్పూరం అయితే తెచ్చుకుంటాం కదా. కర్పూరం తెచ్చుకున్న తర్వాత కర్పూరము దానంతటికి అదే కరిగిపోతూ ఉంటుంది. అలా కరగకుండా ఉండాలి, మనం ఎన్ని రోజులు ఉన్నా కూడా అలాగే ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. మనం ఇది ఓపెన్ చేసేటప్పుడు సీల్ తీసేటప్పుడు మొత్తం పైకి తీయకుండా అలానే పెట్టేసేయండి. ఎందుకంటే స్మెల్ అనేది బయటికి పోకుండా ఉంటుంది అనమాట. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత బియ్యం అయితే వేయండి. బియ్యం వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా కలపండి. ఇలా కలిపేసేసి చూడండి, కర్పూరంలో ఇలా కలిపేసేసి మనం కర్పూరాన్ని ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎన్ని రోజులు వాడకపోయినా ఎన్ని రోజులు అలానే పెట్టేసినా కూడా అది కరిగిపోకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఇలా మనం సీల్ చేసిన ప్యాక్ను తీయకుండా అలానే పెట్టడం వల్ల స్మెల్ కూడా బయటికి పోకుండా అలానే ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ప్రతి ఒక్కరైతే తేనె సారీ అండి మనం ప్రతి ఒక్కరింట్లో నెయ్యి అయితే వాడుతూ ఉంటాము. నెయ్యి ఫ్రెష్గా చేసినది అయితే పర్లేదు, కానీ మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఇలా ప్లాస్టిక్ డబ్బాలు అయితే వస్తూ ఉంటుంది. ఇలా డబ్బాలో వచ్చినప్పుడు మనకి ఇది వేడి చేయాలంటే ఇది ప్లాస్టిక్ది కాబట్టి కరిగిపోతుంది. మనం దీన్ని మరి లో ఇప్పుడైతే చలికాలం కాబట్టి లోపలంతా గడ్డ కట్టేసింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఎలా తీసుకోవాలి అని అంటే స్పూన్తో తీసుకోవాలంటే ఈ స్పూన్ అయితే సరిపోదు, కాబట్టి మనకు దీంట్లో కరెక్ట్గా సరిపోయే స్పూన్ అయితే తీసుకోండి. ఇలా స్పూన్ తీసుకున్న తర్వాత చూడండి, ఇలా తీసుకున్న తర్వాత స్పూన్ అయితే వేడి చేయాలన్నమాట. ఇలా స్టవ్ పైన వేడి చేసామంటే మనకి ఆ వే ఆ వేడి చేయడం వల్ల మనకి స్పూన్ వేడిగా అయిపోతుంది కదా. ఇప్పుడు మనము నెయ్యిలో పెట్టేసినామంటే నెయ్యి కరిగిపోతుంది అనమాట. మనకి ఎంత గడ్డ కట్టిన నెయ్యి అయినా సరే ఈ విధంగా స్పూన్ పెట్టంగానే కరిగిపోతుంది. మనం వేరే దేంట్లోకి వేసుకోవాలన్నా ఈ విధంగా అయితే కరగబెట్టుకొని వేసుకోవచ్చు అనమాట. మనం ప్రతిసారి వేడి చేయాల్సిన పని ఉండదు. అలాగే ఇది ప్లాస్టిక్ డబ్బా కాబట్టి దీన్ని స్టవ్ పైన పెట్టే పెట్టలేం కాబట్టి ఇలా స్పూన్ వేడి చేసేసి నెయ్యి అయితే తీసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. చూడండి, మనమైతే క్యారెట్ అయితే తెచ్చుకుంటాం కదా. క్యారెట్ తెచ్చుకున్న తర్వాత మనం ఎంత నీట్గా శుభ్రంగా కడిగినా కూడా క్యారెట్లో ఇలా ఇలా మనకి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదండి, ఇలా దానిలో కొద్దిగా మట్టి ఇరుక్కొని ఉంటుంది అనమాట. మనం నీట్గా కడిగినా పోదు. అలాంటప్పుడు పైన పీలర్తో ఇలా చెక్కు తీస్తూ ఉంటాం కదా, కానీ మనం ఇలా తీయడం వల్ల ఎక్కువ క్యారెట్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. మనకి అక్కడక్కడనే మట్టి అలా ఉంటుంది కాబట్టి మనం ఇలా తీయడం వల్ల తొక్క కూడా మన హెల్త్కు చాలా మంచిది. తొక్క కూడా పూర్తిగా తీయకూడదు. అందుకోసమని క్యారెట్ని అలా పీలర్తో కాకుండా ఇలా స్పూన్తో గీరామనుకోండి, ఓన్లీ పైన పైన ఉండే పొట్టు మాత్రమే వస్తుంది. ఎక్కువ క్యారెట్ అనేది వేస్ట్ కాదు, ఆ పొట్టు మొత్తం రాదు. కాబట్టి ఇలా మనకి ఏదైనా వేస్టేజ్ ఉంటే మాత్రమే వస్తుంది కాబట్టి తప్పకుండా ఇలా అయితే మనము క్యారెట్ కైనా పైన పొట్టు తీసేయండి. ఇలా తీసామంటే క్యారెట్ వేస్ట్ కాదు, అలాగే క్యారెట్ పైన ఉండే తొక్కు కూడా పూర్తిగా పోదన్నమాట. తప్పకుండా ఈ విధంగా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. సెవెంత్ టిప్ ఏంటంటే మనం చూడండి, మనమైతే కాఫీ పొడి అయితే తెచ్చుకుంటాం కదా, ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు మనం ప్యాకెట్స్ వాడుకుంటాము, ఇంకా పక్కన వేసేస్తాము. కానీ ఇలా సీసాల్లో తెచ్చుకున్నప్పుడు, ఇంకా పెద్ద బాటిల్లో తెచ్చుకున్నప్పుడు మనము అది కొద్దిగా మూత లూజుగా ఉండిందంటే ఇంకా కాఫీ పొడి మొత్తం పాడైపోతుంది. ఎందుకంటే గడ్డ కట్టేస్తుంది అనమాట, మనకు వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి. కాఫీ పొడి ఎన్ని రోజులకు వాడినా కూడా ఫ్రెష్గా ఉండాలి. మనకి ఎన్ని రోజులు దాన్ని స్టోర్ చేసుకున్నా కూడా గడ్డ కట్టకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక కాటన్ క్లాత్లో ఒక టేబుల్ స్పూన్ బియ్యం అయితే వేయండి. వేసేసి తర్వాత ఇలా చుట్టేసేయండి. నేను అదే థ్రెడ్ తోటే మూట మాదిరి కట్టేస్తున్నాను అనమాట బియ్యాన్ని. బియ్యంని కాఫీ పొడిలో పెట్టడం వల్ల ఎన్ని రోజులున్నా కాఫీ పొడి గడ్డ కట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే ఈ బియ్యంలో బియ్యము ఆ కాఫీ పొడిలో ఏదైనా తడి వచ్చినా పీల్చేస్తుంది కాబట్టి కాఫీ పొడి ఫ్రెష్గా ఉంటుంది. అలాగే స్మెల్ కూడా బయటకు పోకుండా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా ఒక సైడ్ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఇంకా కాఫీ పొడి ఎన్ని రోజులున్నా గడ్డ కట్టకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఒక ప్లేటు ఒక స్పూన్ అయితే తీసుకోండి. ఈ టిప్ అయితే నేను ముందర చెప్పానండి, కానీ మళ్ళీ ఎడిటింగ్లో ఇది వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు దీన్ని తీసేసానంటే మళ్ళీ మొత్తం అప్లోడ్ చేయాలి, మళ్ళీ మొత్తం అంతా చేసుకోవాలన్నమాట. అందుకోసమని మళ్ళీ కూడా ఈ టిప్ని అయితే మళ్ళీ షేర్ చేస్తున్నాను. సారీ అండి, ఏమనుకోవద్దు. ఇప్పుడైతే మనకి ప్లేట్ పైన ఇలా హనీని అయితే వేసుకున్న తర్వాత ఇది ఒరిజినల్ కాదని కనుక్కోవాలంటే ఇప్పుడైతే దీంట్లో వాటర్ అయితే పోయండి గ్లాస్ తోటి. వాటర్ పోసిన తర్వాత ఇది వాటర్లో కరగకుండా అలానే ఉంది అని అంటే అది ఒరిజినల్ అనమాట. మనకి దీంట్లో బెల్లం పాకం కలిసి ఉండింది అని కనుక్కోవాలంటే ఇలా అనంగానే ఉండ అయిపోతుంది అనమాట. మనం పాకం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా వాటర్లో వేసి అన్నామంటే ఉండ ఉండగా అయిపోతుంది. అలా ఉండగా కాలేదు, అలాగే వాటర్లో కలవలేదు కాబట్టి ఇది మనకి చాలా ఫ్రెష్ హనీ అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. చూడండి, ఎంత అన్నా కూడా ఉండ కట్టకుండా ఉంటుంది, అలాగే వాటర్లో కూడా కరగలేదన్నమాట. ఈ టిప్పు ముందర చెప్పాను కాబట్టి ఏమీ అనుకోవద్దు. దీన్ని తీసేస్తే మళ్ళీ వీడియో మొత్తం మళ్ళీ ఎడిట్ చేయాలి కాబట్టి అలానే పెట్టేశాను. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పెద్ద ఆయిల్ can డబ్బాలో నుంచి మనమైతే ఆయిల్ ఇలా ఒక గిన్నెలకైతే వంచేస్తాం కదా. మనము ఒకటేసారి ఆయిల్ కెటిల్లో వంచాలంటే కొద్దిగా ఇబ్బంది కాబట్టి ఇలా గిన్నెల్లో వంచేసి తర్వాత ఆయిల్ కెటిల్ అయితే పోసుకుంటూ ఉంటాము. ఇలా పోసిన తర్వాత మళ్ళీ ఆ గిన్నెని క్లీన్ చేయాలంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది, దీనికి మళ్ళీ సోప్ కావాలి. కానీ సోప్ అవసరం లేకుండా ఈ విధంగా అయితే గిన్నెనైతే క్లీన్ చేయండి. ఏం లేదండి, మన ఇంట్లో ఏదైనా పాతవి పిండి ఉంటాయి కదండి, గోధుమ పిండి కానీ లేదంటే మైదా కానీ జొన్న పిండి కానీ ఏదైనా సరే ఈ విధంగా తీసేసుకొని ఇలా కొద్దిగా పిండిని వేసేసి అన్నాం అనుకోండి, దాంట్లో ఉండే ఆయిల్ మొత్తం ఈ పిండి అనేది పీల్చేస్తుంది కాబట్టి అస్సలు ఆయిల్ ఉండదు. మనం సోప్ పెట్టి కడగాల్సిన అవసరం లేదు, నార్మల్ వాటర్తో కడిగేసినామంటే సరిపోతుంది. అలాగే మనకి గోధుమ పిండి చపాతీకి కలుపుకుంటూ ఉంటాం కదా, చపాతీ పిండి కలిపేటప్పుడు కూడా ఇలా ఈ గిన్నెలో కనుక కలిపేసుకున్నాం అనుకోండి, ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది, చపాతీ కూడా స్మూత్ గా వస్తుంది అనమాట. ఎలా అయినా సరే మీ ఇష్టం. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో గిన్నె. దీన్ని వాటర్తో కడిగేసినా సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం కరివేపాకు అయితే తెచ్చుకుంటాం కదా. మనం కరివేపాకు తెచ్చుకున్న తర్వాత కరివేపాకు ఎన్ని రోజులున్నా వన్ మంత్ ఉన్నా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మనకి ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటుంది. కరివేపాకు కొన్ని ఊర్లలో అయితే అసలు వీక్లీలో ఒకసారి దొరుకుతుంది అనమాట. అంటే సంత ఉంటుంది కదా, అలాంటప్పుడే దొరుకుతుంది, మిగతా టైంలో అస్సలు దొరకదనమాట. ఎందుకంటే మేము ఇంతకుముందు ఉండే ఊర్లో అలానే జరుగుతూ ఉండింది, అందుకోసమని చెప్తున్నాను. మనకి ఎన్ని రోజులున్నా కరివేపాకు ఫ్రెష్గా ఉండాలి అని అంటే చూడండి, ఇలా ఒక బిర్యానీ డబ్బా కానీ లేదు అని అంటే ఏదైనా స్వీట్స్కి వచ్చిన డబ్బా కానీ తీసుకోండి. దాంట్లో ఒక టిష్యూ పేపర్ ఈ విధంగా వేసేసి తర్వాత కరివేపాకునైతే ఈ విధంగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసినాం అనుకోండి, ఆ కరివేపాకుల నుంచి వచ్చే తడి మొత్తం ఈ టిష్యూ పేపర్ అయితే పీల్చేస్తుంది అనమాట. అందుకని మనకి ఇంకా టిష్యూ పేపరు పీల్చేస్తుంది కాబట్టి కరివేపాకు మనకి వన్ మంత్ ఉన్నా కూడా పాడవదనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత అదే టిష్యూ పేపర్ని క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేయడం వల్ల ఇంకా ఆవిరి అనేది తడి లేకుండా ఉంటుంది, ఆవిరి పట్టకుండా ఉంటుంది. మనకి కరివేపాకు అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎక్కువగా తెచ్చుకుని ఒకేసారి స్టోర్ చేసుకున్నా కూడా ఈ విధంగా మనకి పాడవకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చింతపండు తెచ్చుకుంటాం కదా. నేనైతే చింతపండు ప్రతి సంవత్సరం సంవత్సరానికి అయ్యేటట్టుగా స్టోర్ చేస్తాను అనమాట. ఈ ఇయరే నేను అప్పుడు అక్కడ ఇక్కడ ఊర్లు తిరుగుతా అసలు చింతపండు తెచ్చుకోలేదు. నేను తెచ్చుకుందాం అనేసరికి చింతపండు అయితే మార్కెట్లో లేదనమాట ఫ్రెష్ది. మనం ఎప్పుడైనా సరే సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పాడవకుండా ఉండాలి, కలర్ చేంజ్ కాకుండా అలాగే పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. ఫస్ట్ అయితే చింతపండుకు ఉండే పీచులు, విత్తనాలు ఏదున్నా నీట్గా తీసేసి ఈ విధంగా ఆరబెట్టేసేయండి. ఇది తడి లేకుండా ఆరాలన్నమాట, బాగా ఒట్టిగా ఆరాలి. వీలైతే ఎండ ఉంటే ఒక గంటలో ఎండకు పెట్టేసేయండి, లేదంటే ఫ్యాన్ కిందనైనా ఇది తడి లేకుండా బాగా పొడి పొడిగా అయ్యేటట్టుగా ఒక గంట సేపు కానీ రెండు మూడు గంటలు కానీ ఆరబెట్టేసేయండి. ఇది బాగా ఆరిన తర్వాత ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. మన ఇంట్లో ఏదైనా జాడీలు ఉంటాయి చూడండి, మనం పచ్చళ్ళు పెట్టే జాడీలు, అవి అయితే కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ అది లేకపోతే ఇలా ఒక ప్లాస్టిక్ బకెట్ కానీ ఏదైనా సరే మనకు చింతపండును బట్టి సైజుని బట్టి తీసుకోండి. దీంట్లో ఫస్ట్ కింద కల్లుప్పు, రాళ్ళ ఉప్పు అంటాం కదా, ఆ ఉప్పునైతే వేయండి. అలాగే చింతపండును కూడా వేయండి. ఫస్ట్ కల్లుప్పు వేసిన తర్వాత ఇలా చింతపండును వేయండి. ఇలా కొద్దిగా చింతపండును వేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా కల్లుప్పును వేయండి. ఇలా లేయర్ లేయర్లుగా వేసుకోవడం వల్ల చింతపండు ఈ ఉప్పు వల్ల చింతపండు నల్లగా కాదనమాట. చూడండి, మళ్ళీ తర్వాత ఇలా వేయండి చింతపండుని. తర్వాత మళ్ళీ పైన ఈ విధంగా ఎండు మిరపకాయ విత్తనాలు ఉంటాయి కదా, ఆ విత్తనాలను అయితే ఈ విధంగా చల్లండి. ఇలా ఎండు మిరపకాయ విత్తనాలు చల్లడం వల్ల ఈ ఘాటుకు చింతపండుకు పురుగు పట్టకుండా ఉంటుందన్నమాట. మనం సంవత్సరం కాదు కదా, రెండు సంవత్సరాలున్నా కూడా పురుగు పట్టదు. అలాగే ఉప్పు వేయడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా సంవత్సరం కాదు కదా, రెండు సంవత్సరాలున్నా కూడా నల్లబడదన్నమాట. ఈ విధంగా చింతపండును వేస్తూ అలాగే ఉప్పు ఎండుమిరపకాయ విత్తనాలు వేస్తూ స్టోర్ చేసుకోండి. పైన కూడా చింతపండు వేసిన తర్వాత ఇంకా మళ్ళీ లాస్ట్లో ఉప్పు వేసేసి ఇలా ఒకసారి కలిపేసేసి మనం మూత పెట్టేసుకొని వీలైతే ఆ ఎండుమిరపకాయలను కూడా వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎక్కడ పెట్టుకున్నా కూడా సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే గ్లాసులు అయితే ఇలా ఒకే సైజు ఉండేవి ఒక్కొక్కసారి మనం ఎత్తి పెట్టేసినామంటే ఇలా ఇరుక్కొని పోతూ ఉంటాయి. ఇంకా మనం ఎంత తీసినా కూడా రావు అనమాట. మనకి తీసి తీసి చేయి నొప్పి పుడుతూ ఉంటుంది. అలా ఇబ్బంది లేకుండా ఈ విధంగా అయితే ఈజీగా గ్లాసులను అయితే తీసేసుకోండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ గ్లాసులను అయితే అందులో వేసేసేయండి. వేసేసి ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఇలా స్టవ్ పైన పెట్టేసి వేడి కావాలన్నమాట. వాటర్ కొద్దిగా వేడి అవుతే ఆ గ్లాసులు వాటంతటికి అవే లోపల నుంచి వచ్చేస్తుంది అనమాట. ఒక గ్లాసులో నుంచి ఒకటి. ఈ విధంగా అయితే మనం కొద్దిసేపు వెయిట్ చేయాలి. తర్వాత వాటర్ వేడెక్కిన తర్వాత ఇంకా స్టవ్ను అయితే ఆఫ్ చేసేసేయాలి. స్టవ్ను ఆఫ్ చేసిన తర్వాత మనం అది వేడిగా ఉంటుంది కాబట్టి ఒక టూ మినిట్స్ అలానే వదిలేసేయాలి. తర్వాత ఈ విధంగా చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత మనము ఇలా ఒక దాంట్లో నుంచి ఒక గ్లాస్ని అయితే ఈజీగా ఇలా అన్నామంటే వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే గ్లాసుని తీసేయచ్చు. గ్లాసులైనా సరే గిన్నెలైనా సరే ఏవైనా సరే ఇలా ఒక దాంట్లో ఒకటి అతుక్కొని ఉన్నప్పుడు ఇలా వేడి నీళ్ళలో వేసి చూడండి, ఈజీగా వచ్చేస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఈ విధంగా స్టవ్ అయితే వెలిగించేసి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్ని అయితే ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసిన తర్వాత బాగా కాగిన తర్వాత ఇప్పుడైతే దాంట్లో జెండు బామ్ ఉంటుంది కదా, జెండు బామ్ అయినా విక్స్ అయినా ఏదైనా సరే వేసేసేయండి. వేసేసి ఇది బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేయండి. పసుపును కూడా వేసేసి ఇప్పుడైతే చలికాలం కాబట్టి ఇంకా పొద్దున్నే తొందరగా లేసినారంటే జలుబు కానీ తుమ్ములు కానీ ఎక్కువగా వస్తూ ఉంటది. అది కాక కార్తీక సోమవారం కార్తీక మాసం కాబట్టి అందరు ఎక్కువగా పూజలు చేస్తారు కదా. తొందరగా లేచి తలస్నానం చేసి తొందరగా జలుబులు కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా గనక మనము మనము వేడి నీళ్ళల్లో జండుబాము పసుపు వేసి ఆవిరి పట్టేసామనుకోండి, మనకు జలుబు అనేది ఎటువంటి మందులు వాడకుండా తగ్గిపోతుంది. అలాగే గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా మనము బాగా వేడి చేసి ఆవిరి పట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఎంత దగ్గు జలుబు ఉన్నా కూడా క్షణాల్లో చిటికెలో మాయమైపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటా పళ్ళు అయితే తెచ్చుకుంటాం కదా. టమాటా పండును ప్యూరీ చేయాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకు కరెంటుతో కానీ మిక్సీతో కానీ మిక్సీ జార్తో కానీ అస్సలు పని లేదనమాట. చూడండి, కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని అయితే తీసుకోండి. ఆ ప్లేట్ పైన ఈ విధంగా మనము కొబ్బరిని ఎలా తురుముతామో ఆ విధంగా తురిమేసేయండి. ఇలా తురిమాము అనుకోండి, మనకి ఫ్రెష్ ఇలా ప్యూరీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో ప్యూరీ అయితే. ఈ విధంగా మనం టమాటా ప్యూరీని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం తయారు చేసుకున్నాం అనుకోండి, మిక్సీతో పని లేదు, మనకి కరెంటుతో పని లేదు, మనకి ఏ మిక్సీ జార్తో కూడా పని లేదనమాట. ఈ విధంగా మనము ఎటువంటి కరెంటు ఏది అవసరం లేకుండా ఈ విధంగా టమాటా ప్యూరీని అయితే రెడీ చేసుకోవచ్చు. మనం గ్రేవీ కర్రీలోకి వేసుకోవాలన్నా దేంట్లోకైనా సరే సూపర్గా ఉంటుంది. అలాగే మనకి టమాటా కారం అంటే ఎర్ర కారం మాదిరి కావాలన్నా కూడా దీంట్లో కొద్దిగా ఉప్పు అలాగే కారం వేసుకొని కలిపేసుకున్నామంటే మనకైతే ఎర్ర కారం రెడీ అయిపోతుంది. దీన్ని దోశ పైన వేసుకోవచ్చు, అలాగే దోశలో కూడా తినొచ్చు అనమాట. ఎలా అయినా సరే మీ ఇష్టము. మనకి ఇలా ప్యూరీ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదండి. కరెంటుతో పని లేకుండా మనం టమాటా ప్యూరీని అయితే రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం స్టిక్కర్స్ రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. ఇలా స్టోన్ స్టిక్కర్కి అయితే గమ్ము తక్కువగా ఉంటుందన్నమాట. ఇవి గమ్ము తక్కువగా ఉంటుంది కాబట్టి తొందరగా పడిపోతాయి. కొద్దిగా చెమట తగిలినా లేదు అని అంటే మనం ఫేస్ వాష్ చేసుకున్నా కూడా పడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకోసమని ఈ స్టిక్కర్స్ని మనము తొందరగా పడిపోకుండా ఉండాలి, గమ్ము ఎక్కువగా తక్కువగా ఉన్న ఎక్కువసేపు అతుక్కొని ఉండాలి, మనం తీసేంత వరకు అలాగే ఉండాలి అని అంటే మనం రెడీ అయ్యేటప్పుడే దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనం రెడీ అయిపోయిన తర్వాత మనం స్టిక్కర్ని తీసుకోవాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉండాలి మినిమం అంటే. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గమ్ము అనేది ఎక్కువగా అయిపోయి మనకి బాగా అతుక్కుంటుంది అనమాట. ఇంకా మనం బయటికి వెళ్ళేటప్పుడు పెట్టేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం ఇంటికి వచ్చి తీసేంత వరకు కూడా అస్సలు పడిపోదు, ఊడిపోదు అనమాట. చాలా బాగుంటుంది, బాగా అతుక్కొని ఉంటుంది అనమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ చేసుకుంటూ ఉంటాం కదా ప్రతిరోజు. టీ తాగని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటానండి. చాలా మందికి టీ అంటే ఇష్టమే కదా. మనం టీ చేసుకున్న తర్వాత టీని ఈ విధంగా వడగట్టేస్తాం కదా. మనం టీ అయితే తాగుతాము. ఇంకా ఈ టీ ఈ టీ పొడి ఉంటుంది కదా, దీని అయితే మనం ఇంకా ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ దీనివల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఏంటి ఉపయోగం అంటే దీన్ని మొక్కలకు వేసుకోవచ్చు, ఒకసారి వాటర్లో కలిపేసుకొని మొక్కలకు వేసుకోవచ్చు. అలాగే ఈ టీ పొడిలోనే కొద్దిగా సోపు వేసుకొని ఇలా మనము కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలిపేసుకొని మనం ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ తిన్నప్పుడు కొద్దిగా నీచు వాసన వస్తూ ఉంటాయి కదా, గిన్నెలు గిన్నెలు కానీ ప్లేట్లు కానీ లేదంటే చెంబులు కానీ, పిల్లలు చిన్న చెంబులు పట్టుకున్న గ్లాసులు పట్టుకున్న నీచు వాసన వస్తూ ఉంటాయి అన్నమాట నాన్ వెజ్ తిన్నప్పుడు. అలాంటప్పుడు మనం ఈ టీ పొడితో కనుక మనం గ్లాసులైనా గిన్నెలైనా ప్లేట్లనైనా కడిగేసుకున్నాం అనుకోండి, అసలు నీచు వాసన అనేది ఉండవన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి. మనకు సోప్ కూడా అవసరం లేకుండా ఇలా కనుక కడిగేసుకున్నాం అనుకోండి బాగుంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం రెగ్యులర్గా కడగామని నేనైతే చెప్పడం లేదండి. ఎప్పుడైనా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు, నీచు వాసన వచ్చినప్పుడు, ఫిష్ తిన్నప్పుడు, అలాంటప్పుడు మనం దీన్ని కనుక ఇలా మనం టీ పొడితో కడిగేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ కొంతమంది కామెంట్ చేస్తారండి, ఈ టీ పొడి మనకు సింక్లో వెళ్ళి బ్లాక్ అయిపోతున్నాయి, బ్లాక్ అయిపోతాయి, ఆ హోల్స్ అన్ని బ్లాక్ అవుతాయి అన్నమాట అని అంటూ ఉంటారు. అలా అస్సలు బ్లాక్ కాదండి, ఎందుకంటే మనం రోజు వాడం కదా, అప్పుడప్పుడు ఈ విధంగా అయితే క్లీన్ చేయండి. అది కాక టీ పొడి సన్నగానే ఉంటుంది కాబట్టి సింక్ లో వాటర్ వదలంగానే పోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే మనము ఆనియన్స్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ ఎందుకు అంటే మనం బిర్యానీ చేసుకోవాలన్నా లేదు ఏదైనా పకోడీ అలా ఆనియన్ పకోడీ చేసుకోవాలంటే ఎక్కువగా తరగాల్సి వస్తుంది. లేదు మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తున్నారంటే వంట ఎక్కువగా చేస్తాం కాబట్టి ఆనియన్స్ కూడా ఎక్కువగా కట్ చేస్తూ ఉంటాము. ఇలా కట్ చేసేటప్పుడు ఎక్కువ ఆనియన్స్ కట్ చేయాలంటే మనకి ఆనియన్స్ ఘాటు ఎక్కువగా ఉన్నాయనుకోండి, కళ్ళ వెంట నీళ్లు కారిపోతూ ఉంటాయి, ఇంకా అసలు కట్ చేయలేము. అలాగే మనం కట్ చేయడానికి కూడా చాలా టైం అయితే వేస్ట్ అవుతుంది. అలా కళ్ళ వెంట నీళ్లు రాకుండా ఉండాలి. ఎన్ని కిలోల ఆనియన్స్ అయినా ఎవరితో పని లేకుండా మనమే కట్ చేయాలి అని అంటే ఈ విధంగా మనం కట్ చేసే చాకుకు కొద్దిగా వెనిగర్ని అయితే వేసేసి అటు ఇటు వెనిగర్ని అప్లై చేయండి. అప్లై చేసేసి మనం ఆనియన్స్ కనుక కట్ చేసామనుకోండి, ఎన్ని కేజీల ఆనియన్స్ అయినా ఈజీగా కట్ చేయొచ్చు. చూడండి, ఇలా రౌండ్గా కావాలిస్తే రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు. అలాగే ఇలా పొడుగ్గా కావాలంటే పొడుగ్గా కట్ చేసుకోవచ్చు, లేదు చిన్న చిన్న పీసెస్గా కావాలంటే చిన్న చిన్న పీసెస్గానైనా కట్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ ఆనియన్స్ కట్ చేయాలన్నప్పుడు ఇలా చాకుకు కొద్దిగా వెనిగర్ వేసేసి కట్ చేసినామంటే మనకు కళ్ళ వెంట నీళ్లు రాకుండా ఉంటాయి, కళ్ళు మండకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఎలా అయినా సరే ఈజీగా అయితే కట్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే కర్రీలు లేక కానీ లేదు అని అంటే టమోటా పచ్చడి లేక కానీ లేదంటే టమోటా రైస్ లేక కానీ ఇలా టమోటా ప్యూరీని అయితే చేసుకుంటూ ఉంటాం కదా. మనం టమోటా ప్యూరీ చేసినప్పుడు చాలా మంది కలర్ బాగుండాలి అంటే కలర్ఫుల్ గా కనిపించాలి టమోటా రైస్ రసం టమోటా రైస్ అయినా లేదు అని అంటే టమోటా కూర అయినా కలర్ కలర్ఫుల్ గా కనిపించాలనేసి ఇది టమాటాను మిక్సీ పట్టేటప్పుడే కొద్దిగా కలర్ వేసి పడుతూ ఉంటారనమాట. ఫుడ్ కలర్ వేసి, ఫుడ్ కలర్ హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి మనం ఫుడ్ కలర్ వేసిన ఫ్లేవర్ రావాలి అని అంటే ఇలా అయితే చేయండి. మనము టమాటాలని పూరి ప్యూరీకి మిక్సీ పట్టేటప్పుడే ఒక రెండు బీట్రూట్ ముక్కలు చిన్న ముక్కలు వేసేసి మిక్సీ పట్టేసేయండి. ఇంకా చూడండి ప్యూరీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం దీంతో ఏ చేసు ఏది చేసుకున్నా ఏదైనా కర్రీలు లేక వేసినా కలర్ఫుల్గా కనిపిస్తుంది, రెడ్గా ఉంటుంది కూర కూడా. అలాగే టమోటా రైస్ చేసుకున్నా లేదంటే టమోటా చారు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టమోటా కూర కూడా సూపర్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే పడే టిప్పు, మరీ ముఖ్యంగా ఈ చలికాలము. చూడండి, మనమైతే ఈ చలికాలం ఎంత బాగా బట్టలు ఎండకు పెట్టినా కూడా కొద్దిగా చెమ్మ చెమ్మగా ఉండి చల్ల చల్లగా ఉంటాయి. అసలు బాగా ఆరినట్లే అనిపించవన్నమాట. మనకి చల్ల చల్లగా ఉన్నాయి అని అంటే వేసుకోవడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాగే కొద్దిగా స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. మనం దీనిలో చల్లగా ఉన్నప్పుడు కబోర్డ్లో పెట్టేసినా సెల్ఫ్లో పెట్టేసినా కూడా స్మెల్ వస్తాయన్నమాట. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొద్దిగా ఎక్కడైనా చల్లగా ఉన్నా కూడా అసలు ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. అలాగే ఎక్కువ ముడతలు ముడతలు ఉన్నా కూడా మనకు ఐరన్ చేసినట్లుగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించేసేయండి. స్టవ్ వెలిగించేసి ఇలా జాలి గిన్నె ఉంటుంది కదా, ఆ జాలి గిన్నెని ఈ విధంగా బోర్లి చేసేయండి. తర్వాత దీనిపైన ఇది వేడెక్కాలన్నమాట. ఈ జాలి గిన్నె కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు మంట పెట్టేసినామంటే వేడెక్కుతుంది. తర్వాత చూడండి, ఈ విధంగా మనమైతే వేడెక్కిందా లేదా అని ఒకసారి టెస్ట్ చేయండి. వేడెక్కిన తర్వాత ఈ విధంగా మనము షర్ట్లనైనా ప్యాంట్లనైనా అలాగే ఏదైనా సరే మనకి చల్లగా ఉన్న వాటిని ఈ విధంగా కొద్దిసేపు అటు ఇటు పెట్టేసామనుకోండి చాలా వేడిగా అయిపోతాయి అన్నమాట. మనకి వాసన రాకుండా ఉంటాయి. అలాగే చల్లవి వేసుకోవాలంటే చలి పెడుతూ ఉంటుంది కదా, ఈ అది కాక ఇప్పుడు ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి చలి పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొద్దిగా వేడి చేసామనుకోండి మనకు వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది, వెచ్చగా ఉంటుంది. మనం షర్ట్లననే కాదు, ప్యాంట్లననే కాదు, సాక్స్నైనా కర్చీపులనైనా ఏ దాన్నైనా ఈ విధంగా అయితే వేడి చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక్కొక్కసారి బట్టలు ఉతికినా ఆరవు కదండి, పిల్లలకి యూనిఫామ్లు కావాల్సి వస్తుంది. అవి చల్లగా ఉన్నాయి ఆరలేదు అన్నప్పుడు కూడా ఈ విధంగా చల్లగా ఉన్నా పర్లేదు జాలిగిన్నె పైన పెట్టేసేయండి. పెట్టేసి మనం కింద ఎలాగో మంట సిమ్లో ఉంటుంది కాబట్టి వేడి తగులుతూ ఉంటుంది, మనకి ఒట్టిగా ఆరిపోతాయి అన్నమాట. ఇంకా మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, బట్టలు ఆరలేదు పిల్లలకి ఎలాగో అని. ఈ విధంగా మనం కొద్దిసేపు స్టవ్ పైన పెట్టేసామంటే మనకి బాగా వేడిగా ఒట్టిగా అయిపోతాయి అన్నమాట. తప్పకుండా ఎప్పుడైనా చల్లగా ఉన్నప్పుడు మనము వేసుకోవాలి ఆరలేదు అన్నప్పుడు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అది కాక ఇప్పుడు చలికాలం కాబట్టి మనకి ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈ రోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.